I C C Champions Trophy మొదలైంది. పాకిస్తాన్ ఆతిథ్యమిస్తున్న ఈ మెగా టోర్నీ హైబ్రిడ్ మోడల్లో జరుగుతుంది. భారత్ మ్యాచ్లన్నీ దుబాయ్లో జరగనుండగా మిగిలిన మ్యాచ్లకు పాక్ ఆతిథ్యం ఇస్తోంది. One day rankings top eight teams ఆడుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో ఏ జట్టును తక్కువ అంచనా వేయలేని పరిస్థితి ఉంది. టైటిల్ రేసులో భారత్, ఆసీస్, ఇంగ్లాండ్, న్యూజిలాండ్ కాస్త ముందున్నా మిగిలిన జట్లలో ఎవరిని తేలిగ్గా తీసుకోలేం. సంచలనాల బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు కూడా తమదైన రోజున పెద్ద జట్లకు షాకిస్తాయన్న అంచనాలు ఉన్నాయి. అయితే ఈ మెగా టోర్నీలో సెమీఫైనల్ చేరే జట్లపై చర్చ జరుగుతోంది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ ఉండగా టాప్ టూలో ఎవరు నిలుస్తారన్నది ఆసక్తికరంగా మారింది. గ్రూప్ ఏ నుంచి భారత్ ఖచ్చితంగా సెమీస్ కు చేరుతుందని చాలా మంది ధీమాగా చెబుతున్నారు. ప్రస్తుతం టీమిండియా సూపర్ ఫామ్ లో ఉంది. ఇటీవల ఇంగ్లాండ్ తో మూడు వన్డేల సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసింది. కోహ్లీ, రోహిత్ ఫామ్ లోకి రావడం భారత్ కు అడ్వాంటేజ్. మహ్మద్ షమి సత్తా చాటితే టీమిండియాకు తిరుగుండదు. బుమ్రా లేకపోవడం మినహా టీమిండియాకు ఎలాంటి సమస్యలు లేవు. బంగ్లాతో పాటు పాక్, కివీస్లపై గెలిచే సత్తా ఉన్న జట్టు మనదే. గ్రూప్ ఏ నుంచి రెండో సెమీస్ బర్త్ కోసం న్యూజిలాండ్, పాకిస్తాన్ మధ్య పోటీ నెలకొంది. పాక్ గడ్డపై ముక్కోణపు సిరీస్ గెలిచి న్యూజిలాండ్ మంచి ఫామ్ లో ఉంది. ఈ సిరీస్ లో పాకిస్తాన్ తో రెండు సార్లు తలపడిన కివీస్ రెండింటికి రెండు మ్యాచ్లు గెలిచింది. ఇరు జట్ల మధ్య ఈ రోజు జరిగే మ్యాచ్ లో గెలిచే జట్టుకే సెమీస్ కు చేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. న్యూజిలాండ్ కి ఎక్కువ అవకాశాలున్నా ఆతిథ్య పాకిస్తాన్ ను తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే ఆతిథ్య దేశంగా పాక్ తమకు అనుకూలంగా పిచ్లను తయారు చేసుకుని ఆడుతోంది. పైగా ఎప్పుడు ఎలా ఆడుతుందో తెలియని జట్టుగా పేరున్న పాక్ సెమీస్ కు చేరే అవకాశాలను కొట్టిపారేయలేం. ఇదే గ్రూప్ లో మరో టీం బంగ్లాదేశ్ సంచలన విజయాలు సాధించినా సెమీస్ కు చేరే బలమైతే లేదు. గ్రూప్ బి నుంచి సెమీస్ రేస్ కోసం సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మధ్య తీవ్ర పోటీ ఉండనుంది. ఇంగ్లాండ్ కంటే సౌత్ ఆఫ్రికా, ఆసీస్ బలంగా కనిపిస్తున్నాయి. సౌత్ ఆఫ్రికా జట్టు బ్యాటింగ్, బౌలింగ్ విభాగం పటిష్టంగా ఉంది. రెండో సెమీస్ బర్త్ కోసం ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మధ్య పోటీ నెలకొనుంది. ఆస్ట్రేలియాకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గాయాలతో పలువురు స్టార్ ప్లేయర్స్ దూరమైన ఐసీసీ టోర్నీల్లో మెరుగైన రికార్డు ఉంది. ఆఫ్ఘనిస్తాన్ కూడా తక్కువ అంచనా వేయలేని పరిస్థితి. ఓవరాల్ గా Bharat, New Zealand, Australia, South Africa semifinal చేరతాయన్నది ఎక్కువ మంది అంచనా.